నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పులివెందుల్లో హైటెన్షన్గా నెలకొంది. జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇటు అంబటి రాంబాబు, ఇటు అవినాష్ రెడ్డి ఇవి అసలు ఎలక్షన్లే కాదు, చెత్త ఎలక్షన్లని వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే పులివెందుల గ్రామాల్లో హైటెన్షన్ నెలకొంది. అయితే ఇందులో భాగంగానే ఇక వైసీపీ శ్రేణులైతే వైసీపీ నేతలు అందరూ కూడా వైసీపీ వాళ్ళని ఎవరు పోలింగ్ బూతుల దగ్గరికి రానికుండా చేస్తున్నారని ఓ పక్క వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు వైసీపీ వాళ్ళు. మరోపక్క ఇటు కూటమి ప్రభుత్వం, ఇటు వైసీపీ వర్సెస్ మరి ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళిద్దరి మధ్య హోరా హోరీగా పోటీ నడుస్తుంది. అసలు ఏం జరగబోతుంది ఈ పులివెందుల్లో? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ముఖ్యంగా చూసుకుంటే పులివెందుల్లో గ్రామాల అన్నింటిలో కూడా ఈరోజు జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న నేపథ్యంలోనే ఇటు అంబటి రాంబాబు కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి అరెస్ట్ అయింది, సతీష్ రెడ్డి అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా వాళ్ళు ఏమంటున్నారు, ప్రెస్ మీట్లు పెట్టాలా మరి మాట్లాడుతున్నారు, ఇవి చెత్త ఎన్నికలు అని మాట్లాడుతున్నారు. అది అసలు ఎలా చూడాలి సార్? అసలు
మధ్యలో ఓడు అని ఎప్పుడంటారు? ఆడలేక
అవును,
ఆడలేక మధ్యలో ఓడు అంటున్నారా? ఇప్పుడు అవినాష్ రెడ్డి కానీ అంబటి రాంబాబు కానీ, ఇప్పుడు మీరు ఓడితే చెత్త లక్షణ, మీరు గెలిస్తే
మంచి ఎలక్షన్.
అంటే ఇప్పుడు ఆడలేక మధ్యలో ఓడు అంటుంది అది. ఇప్పుడు అవినాష్ రెడ్డి నోట లేకపోతే అంబటి రాంబాబు వైసీపీ వాళ్ళ నోట రిగ్గింగ్ అంటే, ఇప్పుడు దెయ్యం వేదం చదవటం ఎప్పుడన్నా చూసావా? సైతాన్ బైబిల్ చదవటం ఎప్పుడన్నా విన్నావా? ఇప్పుడు టీవీ పెట్టు, సాక్షి ఛానల్ పెట్టు, వింటావు. అంటే ఇవాళ అంబటి రాంబాబు, అవినాష్ రెడ్డి లేకపోతే పేర్ని నాని వాళ్ళ లబలబ, వాళ్ళ యొక్క గగ్గోలు, మీరేం చేశారు గతంలో? గతంలో స్థానిక సంస్థల ఎన్నికలు మాచర్లో ఎలా జరిగాయి? అతను ఎవరు? ఆ తుర్కా కిషోర్ అనే అతను ఎట్లా కొట్టాడు? ఆ బొండా ఉమా, బుద్ధా వెంకన్న, లేకపోతే హైకోర్టు అడ్వకేట్ పారా కిషోర్ తల పగిలి రక్తం గారింది.
అవునవును,
దబా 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 బాదాడు ఆ బాధేసుకుని ఆ కారు మీద. అవి జరిగినాయా ఇక్కడ ఏమన్నా?
లేదు.
లేకపోతే వైసీపీ ఏజెంట్ ఇప్పుడు పోలింగ్ బూత్లో, పులివెందుల పోలింగ్ బూత్లో వైసీపీ ఏజెంట్ తల బద్దలు కొడితే రక్తం గారిందా? చెప్పు, నువ్వు చూసావా? ఇప్పుడు అవి చూసావు మనం అప్పుడు మాచర్ల, నీకు తెలుసు కదా, రెంటచింతల తుమ్మురు కోటలో తెలుగుదేశం ఏజెంటు నీలాగే ఒక మహిళ కూర్చుంది. ఏమిటి అమ్మాయి పేరు? మంజుల.
కొడితే గొడ్డలతో ఆ మంజుల తల పగిలి రక్తం గారిన బూత్ వదల్లా. ఇప్పుడు ఆమెకి ఏదో కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇచ్చాడు లోకేష్. అవి ఆ దృశ్యాలు ఇప్పుడు నీకు ఇవాళ కనపడుతున్నాయా? పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాకిస్తాన్ అన్నారు. పుంగనూరులో మొత్తం ఎంపీటీసీలు, సర్పంచ్లు, జడ్పీటీసీలు ఎలా ఏకగ్రీవం అయ్యాయి? అసలు నామినేషన్లు ఏనిచ్చారా? ఆడపిల్లలు వాళ్ళతో నామినేషన్ వేపిద్దామంటే వాళ్ళు బ్లౌజుల్లో నామినేషన్ కాగితాలు పెట్టుకుని వెళ్తే చేయి పెట్టి లాగేసుకున్నారు.
అవును.
అరే రిటర్నింగ్ ఆఫీసర్ ఎదుటే తల పగల కొట్టారు. ఇప్పుడు ఈ పులివెందుల్లో మీరు నామినేషన్ వేసుకున్నారా లేదా? చక్కగా వేశారు కదా, 11 మంది వేశారంట నామినేషన్లు, డమ్మీలు కూడా కలిపి. వేసిన 13 నామినేషన్లో 11 మీయే. అంటే తెలుగుదేశం అభ్యర్థిది ఆయన ఏది డమ్మీది రెండే అనమాట. ఇప్పుడు అవినాష్ రెడ్డి గందరగోళం చేస్తున్నాడు.
అవును, ఇప్పుడు మొత్తం ఒంటిమిట్ట దగ్గర కావచ్చు, పులివెందుల కావచ్చు, మొత్తం ర్యాలీతో ప్రజలతో తీసుకొని వస్తున్నాడు. అక్కడంతా ప్రజలకి ఉద్రిక్త వాతావరణం నెలకొంది, అసలు టెన్షన్తో ఉన్నారు.
అయ్యో అసలు ఏదో ఆయన బైఠాయించినట్టు, ఆయన పోలీసులు ఏదో ఈడి చేసినట్టు సినిమా సినిమా. అంబటి రాంబాబు అయితే ప్రెస్ మీట్ పెట్టి అసలు మా ఎంపీ, కడప ఎంపీ, ఆయనకి ఏదో సెర్వికల్ స్పాండిలైటిస్ ఉంది, ఆయన పట్టుకుని నువ్వు ఇలా చేస్తావా?
దౌర్జన్యంగా అరెస్ట్ చేశారు ఎంపీ అవినాష్ రెడ్డిని అంబటి రాంబాబు వ్యాఖ్యలు సార్.
ఇప్పుడు సెర్వికల్ స్పాండిలైటిస్ ఉంటే మెడక పట్టి ఉండాలిగా, ఉందా పట్టి? అవినాష్ రెడ్డి మెడక పట్టి వేసుకున్న ఫోటో ఎప్పుడన్నా చూసావా? మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఇప్పుడు ఈ కొత్త జబ్బు ఎందుకు తీసుకొచ్చావు అంబటి రాంబాబు? అంటే ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అవుద్దనా వివేక హత్య కేసులో, లేకపోతే మెడికల్ బెయిల్కి ముందే వెళ్తున్నామనా? ఇవాళ సతీష్ రెడ్డిది ఒక డ్రామా. సతీష్ రెడ్డి ఆ ఛానల్స్లో మాట్లాడుతూ చంద్రబాబు ధృతరాష్ట్రుడు, లోకేష్ దుర్యోధనుడు, రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు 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 ఎందుకు ఇంత మీరు గగ్గోలు పెడుతున్నారంటే అక్కడ నిష్పాక్షికంగా ఎన్నిక జరుగుతుంది.
ఎస్, అవును.
కోయా ప్రవీణ్ అక్కడ మకాం వేసి అక్కడ ఒక 700 మంది పోలీసు సిబ్బందిని పెట్టి ఇవాళ స్వేచ్ఛగా నిర్భయంగా మీ ఓటేసుకోండి. తెలుగుదేశం వాళ్ళది ఏదో వీడియో చూసా. తెలుగుదేశం పార్టీ ముసలాళ్ళు ఆడాళ్ళు ఒక వెహికల్ వెళ్తుంటే ఆ వెహికల్ బద్దలు కొట్టేశారు. ఓటేయడానికి టీడీపీ కార్యకర్తలు సానుభూతి పరులు వెళ్తుంటే వాళ్ళ వెహికల్ బద్దలు కొట్టింది ఎవరు? వైసీపీ వాళ్ళు కదా. అదేమంటే కమలాపురం వాళ్ళతో ఓట్లు వేపిస్తున్నారు, జమ్మల ముడికాలతో ఓట్లు వేపిస్తున్నారు అని రకరకాలుగా చెప్తారు.
వైసీపీ ఏజెంట్లను రానికుండా చేస్తున్నారు పోలింగ్ బూతుల దగ్గర, కానీ వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు.
యలహంక ఆయన కూడా వచ్చి ఓటేయచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఎక్కడున్నాడు? భారతీ మేడం, జగన్మోహన్ రెడ్డి యలహంక.
యలహంక బ్యాలెన్స్ లో ఉన్నారు.
ఆయన వచ్చి ఓటేసుకున్నాడు అనుకో, ఇప్పుడు ఆయనకు పులివెందుల్లో ఓటు లేదా?
ఉంది కదా సార్.
ఇప్పుడు జమ్మల మడకాళ్ళు వాళ్ళది కమలాపురంలో వాళ్ళు తలదాచుకుంటున్నారు. మీ దెబ్బకి దడిసి ఇక్కడ భూములన్నీ వదిలేసి అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఓటేసుకుంటే ఆదినారాయణ రెడ్డి తెచ్చాడు, చైతన్య రెడ్డి తెచ్చాడు అంటే వాళ్ళకి అక్కడ ఓటు ఉందా లేదా? పులివెందుల ఓటర్ అయితే ఓటు వేయాలి, ఓటు వేయనివ్వాలా?
వెయ్యాలి.
పోలీస్ అదే చేస్తోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భారతీ మేడం అంట 2 రోజుల నుంచి అసలు నిద్రపోవట్లేదు.
నిద్రపోవట్లేదు.
వాళ్ళు అక్కడ యలహంకలో నుంచి ఓటర్ లిస్ట్ దగ్గర పెట్టుకున్నారంట, ఫోన్ లిస్ట్ దగ్గర పెట్టుకుని ఫోన్లే ఫోన్లు, ప్రతి ఓటర్కి ఫోన్ చేసి కన్నీళ్లు పెట్టుకోవటం, కాళ్ళు పట్టుకుంటామనడం, ఈ ఒక్కసారికి ఓటేయండి, ఈ ఒక్కసారికి ఓటేయండి, నా ముఖం చూసి ఓటేయండి. అసలు జగన్ ముఖం చూస్తే ఓటేస్తారా? ఇప్పుడు ముఖ్యమంత్రిగా నువ్వు ఆ రోజు మనం చూసాం, ఏది ఏ విధంగా భయోత్పాతం సృష్టించావు, ఉద్రిక్తతలు రెచ్చగొట్టావు, తలలు పగలగొట్టారు. ఇవాళ స్వేచ్ఛ, ఇవాళ ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛగా ఓటేస్తే వీళ్ళకి నచ్చదు. ఓట్లు లాక్కోవాలా, రిగ్గింగ్ చేయాలా, మొత్తం మేమే గుద్దుకోవాలా. ఇది ఇన్నాళ్ళు పులివెందుల్లో నడిచిన ట్రెండ్.
అవును.
ఇప్పుడు గత 45 ఏళ్లుగా పులివెందుల్లో గుద్దుకోవడమే గుద్దుకోవడం. మొదటిసారి ఓట్లేస్తుంటే అవినాష్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, పులివెందుల బ్రాండ్ నిలబెట్టండి అంటున్నాడు. ఏంటి నీ బ్రాండు? నీ బ్రాండ్ ఏంటి? గొడ్డళ్లతో చంపటమా? వివేకానంద రెడ్డిని ఎలా చంపారు? ఇప్పుడు ఇవాళ పులివెందుల బ్రాండ్, పులివెందుల బ్రాండ్ అంటే ఇది పులివెందుల బ్రాండ్. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టారు. పోలీసుని అభినందించాలి, కోయా ప్రవీణ్ని అభినందించాలి, ఎన్నికల అధికారులు, రెవెన్యూ యంత్రాంగాన్ని అభినందించాలి, పోలింగ్ ఆఫీసర్లందరినీ అభినందించాలి. భయపడకుండా ఇవాళ వాళ్ళ విధులు చిత్తశుద్ధితో నిర్వహించినందుకు. ఈ రోజు నుంచి బిగిన ఏం చేశారు? అక్కడ ఎన్నిక జరగలేదు, ఓట్లు వేయలేదు, రద్దు చేయండి అంటున్నారు.
చేయమంటున్నారు. అదే
ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నిక రద్దు చేయండి అని రేపొద్దున వాళ్ళ గవర్నర్ని కలుస్తారు, ఎల్లుండి రాష్ట్రపతిని కలుస్తారు. అరే అది జడ్పీటీసీ ఎన్నిక, రాష్ట్రపతికి ఏమైనా సంబంధం ఉంటుందా? గవర్నర్కి ఏమైనా సంబంధం ఉంటుందా? వీళ్ళు అసలు హైకోర్టు మీద పిటిషన్లే పిటిషన్లు, ప్రెస్ మీట్లే ప్రెస్ మీట్లు, జగన్మోహన్ రెడ్డి ట్వీట్లే. అరే ఇప్పుడు ఎందుకు అంటే ఏంటి, ఓడిపోయారు.
ఓడిపోయారు.
మీరు ఓడిపోయారు కాబట్టే ఈ గోల, ఈ గగ్గోలు, గంగ వెర్రులు ఎత్తిపోతున్నారే. అంటే ఏంటి ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నిక తెలుగుదేశం గెలిస్తే రేపు పులివెందుల అసెంబ్లీ బై ఎలక్షన్ తెలుగుదేశం గెలుస్తుందన్న భయమా?
అవును, భయం. అవును సార్.
రేపు Kadapa MP by election Telugu Desam గెలుస్తుందని భయమా? చూసావా ఒక్క జడ్పీటీసీ ఎన్నిక ఏ విధంగా భయపెడుతోంది, వణికిపోతున్నారు.
సో ఇదండి చూశారు కదా, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ రోజు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో వైసీపీ వాళ్ళు కుట్రలు పొందుతున్నారు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్తే.